TS99కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధి అన్నోజిగూడలో పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డి, కొంతం శంకర్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి మేడ్చల్ నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు మల్లిపెద్ది సుధీర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించి మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. అనంతరం ప్రతాప్ సింగారంలోని మల్లిపెద్ది సుధీర్ రెడ్డి నివాసంలో ఆయనకు పుస్తకాలు, పెన్నులు అందజేసిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలను తీర్చే మహోన్నతమైన నాయకుడు, మృదుశాలి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో బద్దం వెంకటరెడ్డి, పోచారం మాజీ సర్పంచ్ గంధారి లక్ష్మీనారాయణ, పాండు నాయక్, కృష్ణా నాయక్, గుగుల్లోతు విజయ్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
సుధీర్ రెడ్డి అన్న బర్త్డే ఇలా అందరికీ అందరూ కాంగ్రెస్ కార్యకర్తలంతా బర్త్డే గురించి అందరూ పోతున్నారు. అందరూ ఆయన ఏం చెప్పాడంటే ఈ శాల్వలు బుక్కీలు వద్దు, మామూలుగా బుక్కులు పెన్నులు ఏమైనా ఉంటే పిల్లలకు మున్సిపాలిటీ వాళ్ళ పిల్లలకి ఏమైనా ఉంటే పండ్లు పలారు పంచుర్రి అని మెసేజ్ పెట్టిండు. దానివల్ల మేము కూడా కొంతమందికి పండ్లు, బుక్కులు, పెన్నులు తీసుకొని మేము కూడా కొంతమంది వంచినాము, కొంతమంది మిగిలిన కొన్ని తీసుకుపోయి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చి ఈ సుధీరన్న బర్త్డే ఇట్లే ఎన్నో బర్త్డేలు చేసుకోవాలని మాది ఒక కాంగ్రెస్ కార్యకర్తల ఈ ghatkesar మా పోచారం మున్సిపల్ మా Srinivasa Reddy president, Congress party incharge ఇక్కడ మన మున్సిపల్ మళ్ళా బద్దం వెంకరెడ్డి, మా తోటి మాజీ సర్పంచ్ గంధారి లక్ష్మీనారాయణ, మేమంతా కలిసి పాల్గొంటున్నాము. ఇంతటితో ముగించుకున్నాం.
ఈరోజు మేడ్చల్ నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు మలిపెల్లి సుధీర్ రెడ్డి గారి 73వ సంవత్సర జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు పోచారం మున్సిపాలిటీలో మేము సిబ్బందికి వేరే వేరే వాళ్ళకి ఇతరులకు పండ్లు పంచిపెట్టడం జరిగింది. ఈరోజు ఈ సందర్భంగా సుధీర్ రెడ్డి అన్న గారు ఎన్నో జన్మదినోత్సవాలు మంచిగా చేసుకోవాలని చెప్పేసి, ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మా కాంగ్రెస్ పార్టీ నుండి మేము అందరము కోరుచున్నాము. ఆయన మంచి నాయకుడు, మంచి ఏ ఏ ఏ విషయంలోనే కానీ ఏదైనా సబ్జెక్టు మీద తప్ప పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడేది ఉండదు. ఏదైనా ఎవరినైనా శాసించేటట్టు ఉంటుంది. అన్న మంచి సబ్జెక్టు మీదనే మాట్లాడతాడు. ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ పోయినా కానీ ఎవరు ఏ కార్యకర్త పోయినా కానీ అతనికి ఏం కావాలో ఖచ్చితంగా కూర్చొని పెట్టి అతని పని ఏమన్నా ఉంటే లీగల్గా ఖచ్చితంగా ఉంటే మాత్రం 100% పనిచేసే మనిషి మనకు ఉన్నాడంటే గర్వకారణం. అది మనకు మంచి నాయకుడు సుధీర్ రెడ్డి అన్న.
జన్మదినోత్సవం జరుపుకోవాలని చెప్పేసి, మంచిగా ఉండాలని చెప్పేసి, ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి నాతోటి వచ్చిన కాంగ్రెస్ నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.